నమో వెంకటేశాయ నమః. ఇక్కడే చూస్తున్నారా, ఇది తిరుమలలో రెండో రోజు అనమాట. మేము వచ్చింది మంగళవారం రోజు ఉదయం దిగాము. సేమ్ డే మాకు దర్శనం అయిపోయింది. ఇప్పుడు కనిపిస్తున్న వీడియో సెకండ్ డే అనగా బుధవారం రోజు మధ్యాహ్నం అనమాట. మేము ఇంకా ఇక్కడ శ్రీ వెంగమాంబ నిత్య అన్నప్రసాద కేంద్రం ఉంది కదా, సో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ ఎలా ఉంటుంది అన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఇక్కడ ఈ వీధుల్లో నడిచేటప్పుడు చెప్పులు వేసుకోవటానికి లేదు, అంటే వేసుకున్న వాళ్ళు మీకు కనిపిస్తున్నారు, కానీ వేసుకొని అన్నప్రసాద కేంద్రం లోపలికి వెళ్ళటానికి లేదనమాట. సో అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పులు వేసుకొని వెళ్ళటానికి లేదు. లోపలికి వెళ్ళే దారిన ఎంట్రన్స్లోనే చెప్పుల స్టాండ్ ఉంటుందన్నమాట. అక్కడ మనం ఇన్ కేస్ వేసుకొని ఉన్నట్లయితే అక్కడ మనం మన చెప్పాల్సిన రిమూవ్ చేసి అక్కడ స్టాండ్లో ఉంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో మేము వేసుకొని ఉన్నాము. సో అవన్నీ అక్కడ సెల్ఫ్లో అరేంజ్ చేసి లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. లైన్ చాలా ఉంటుంది లోపలికి, ఎప్పుడు కూడా జనం తగ్గరు, అన్నం కూడా తగ్గదు. ఎంతమంది వచ్చినా ఎప్పుడు నిత్యం అన్నం పెడుతూనే ఉంటారు. మార్నింగ్ 8కి మొదలు పెడితే నైట్ 11 వరకు, 10:30 లేండి, కానీ 11 వరకు తింటూనే ఉంటారు. ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళటానికి. సో దారంతా ఇలా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ కనిపిస్తున్న పెయింటింగ్ ఎవరు వేశారా అనేది ఎక్కడా కూడా మెయిన్ పేరు అనేది, నేమ్ అనేది మెన్షన్ చేసి ఉండరనమాట. చాలా గ్రేట్ 3D painting highlighted అనమాట. ఇక్కడ ఈ వెంగమాంబ నిత్యాన్నదాన ప్రసాద కేంద్రంలో హైలైటెడ్ పెయింటింగ్ అనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు వీడియోస్ పిక్స్ తీసుకుంటూ ఉంటారు, మెమరీగా ఉంటుందని. ఇప్పుడైతే మనము డైనింగ్ హాల్లోకి వెళ్తున్నాము. ఇప్పుడు హడావిడి హడావిడిగా ఉంటుంది, నిత్యం నిండే ఉంటుంది డైనింగ్ హాల్, అసలు ఖాళీయే ఉండదు. సో మేమందరం ఇంకా లోపలికి హడావిడి హడావిడిగా వెళ్ళి ఒక టేబుల్ అయితే చూసుకొని ఇంకా లైన్గా అందరం అయితే కూర్చున్నాము.
ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళంగానే ఆల్రెడీ విస్తరాకులు కడిగి ఒక పచ్చడి, ఒక కూర, ఇంకా ఒక స్వీట్ లడ్డు కానీ లేదా బెల్లపన్నం కానీ అక్కడ ఆల్రెడీ వడ్డించి ఉంటారనమాట. మనం వెళ్ళి మనకు కావాల్సిన ప్లేసెస్లో కూర్చోవటమే అంతేను. ఆ విజిల్ వేస్తూ ఉంటారనమాట, అటు వెళ్ళండి అటు వెళ్ళండి అని. అక్కడ ఉన్న వాళ్ళు మనకి దారి చూపటానికే జస్ట్ అనమాట. మీకు కనిపిస్తుంది కదా ఇప్పుడు టేబుల్స్, అది బఫే అండి. బఫే కూడా ఉంది తిరుమలలో అన్నప్రసాద కేంద్రంలో. ఇక్కడ అంటే ఆ ప్లేట్స్లో ఇస్తరాకుల్లో కాకుండా ప్లేట్స్లలో తినే సదుపాయం కూడా ఉంది. అంటే నిలబడి వడ్డించుకోవచ్చు అనమాట. అది కూడా ఉంది ఇక్కడ. సో ఫస్ట్ వెళ్ళంగానే ఫస్ట్ సాంబార్ సర్వ్ చేస్తారు. తర్వాత సెకండ్ రౌండ్ అయితే రసంతో సర్వ్ చేస్తారు. ఫైనల్గా మనకి మజ్జిగతో సర్వ్ చేస్తారు. ఏవి కూడా టేస్ట్లో మనం ఇంట్లో ఇద్దరికంటే మనం ఎంతమంది ఇంట్లో ఉంటామో వాళ్ళతో అలవాటు పడిపోయి ఉంటాం. అంతకన్నా ఒకరు ఎక్కువైనా ఏం వండాలా అని సతమతం అవుతాం. కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎప్పుడు కూడా టేస్ట్ వైజ్ కానీ ఫుడ్ వైజ్ కానీ కొరత అసలు ఉండనే ఉండదు. మీరు ఈసారి తిరుమలకి వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thanks for watching.